హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. ఇవాళ నేను బ్రెడ్ పుడ్డింగ్ చేస్తున్నాను. దానికోసం 3 బ్రెడ్ పీసెస్ తీసుకుని ఎడ్జెస్ కట్ చేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి హీట్ అయిన తర్వాత పావు కప్పు షుగర్ ఇందులో యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో దీన్ని కలుపుతూ మెల్ట్ చేసుకోవాలండి. సో పంచదార అయితే మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇది కన్సిస్టెన్సీ వచ్చేసి మనకి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కలుపుతూ మెల్ట్ చేసుకోవాలి. సో ఇలా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో ఇది యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో హాఫ్ లీటర్ పాలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ పాలు కాగనివ్వాలి. ఈ బ్రెడ్ పుడ్డింగ్ కోసం గ్యాస్ ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే గిన్నె అంచుల చుట్టూ మాడిపోయి ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతుంది. సో పాలు కాగేలోపు మనం ఏం చేసుకోవాలంటే ఒక బౌల్ తీసుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుని కొన్ని పాలు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, పాలు వేడవడం స్టార్ట్ అయింది. ఇందులో 2 టేబుల్ స్పూన్ల పంచదార వేస్తున్నాను. మామూలుగా అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇందాక క్యారమెల్ చేసాం కదా, గిన్నెల అంచులకి ఉండిపోయింది. సో అదే సరిపోవడం వల్ల నేను కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు పాలు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే దీన్ని కలుపుతూ ఉండాలి. క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనకి సరిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ముందుగానే బ్రెడ్ పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో 5 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుని బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు వదిలేసి గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇంకా ఇది రెడీ అయిపోయిందండి. క్యారమెల్ వేసుకున్న ట్రేలో ఈ మిక్స్చర్ని అందులో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో వాటర్ యాడ్ చేసుకుని కాసేపు మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ట్రేని ఇందులో పెట్టుకుని మూత పెట్టి ఒక 30 నిమిషాలు దీన్ని ఉడకనివ్వండి. లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఉడికిందో లేదో తెలియడానికి నైఫ్ కానీ టూత్పిక్ కానీ యూస్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి 1 అవర్ వదిలేయాలి. తర్వాత తీసి డీమోల్డ్ చేసుకుని ఇలా వస్తుంది. డిమోల్డ్ చేసుకుంటే చూడండి ఒకసారి. సో ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, easy bread pudding ready. Video నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.